Hello viewers, welcome to Shruti Soni vlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగానే ఉన్నారనుకుంటున్నాను. సో నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియోలో ఏంటంటే నేను రీసెంట్గా క్షీరాబ్ది ద్వాదశి నాడు పూజ ఎలా చేసుకున్నాను అనే వీడియో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నేనైతే ఫస్ట్ టైం చేసుకున్నాను. అంటే ఎవ్రీ టైం కార్తీక పౌర్ణమి రోజు తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి అలా పూజ చేయడం అయితే నేను చేశాను, కానీ క్షీరాబ్ది ద్వాదశి నేను చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ ఏదన్నా తప్పులు ఉంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. నేను ఈ వీడియో కూడా అంటే ఈ పూజ నందూరి శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్లో చూసి అక్కడ పూజ డెమోస్ అవి ఉంటాయి కదా, అది ఎక్కువ ఫాలో అవుతాను నేను. సో దాని ప్రకారం చేసుకున్నాను అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. సో నేనైతే ఆ రోజు ఆఫీస్కి వెళ్ళాను అనమాట. బుధవారం రోజు ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత సో ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు నేను కాల్ చేసి చెప్పాను మా వాచ్మెన్కి, సో ఇంటి బయట మొత్తం క్లీన్ చేసి పెట్టమని చెప్పేసి. తనైతే కడిగేసింది. నేను ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి ఇల్ ఇల్లు అయితే ఇల్లంతా ఊడ్చేసుకొని మాప్ పెట్టుకొని దాని తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకొని ఆ తర్వాత తులసి చెట్టు దగ్గర కూడా పూజ స్టార్ట్ చేసుకున్నాను. సో ఫస్ట్ అయితే తులసి చెట్టుకి ఆల్రెడీ మా హస్బెండ్ వచ్చేటప్పుడు ఉసిరి కొమ్మ తీసుకొచ్చారు. సో ఇంట్లో కొంచెం ఎర్ర వేరే దాంట్లో పాట్లో ఎర్రమట్టి ఉంటే అది వేసి ఉసిరి కొమ్మ అయితే తులసి చెట్టు తులసి కోటలో నాటాను అనమాట. సో అలా అది పెట్టేసిన తర్వాత ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను. ఇంట్లో వెంకటేశ్వర స్వామిది ఇది విగ్రహం ఒకటి ఉందన్నమాట, విగ్రహం ఫ్రేమ్ లాంటిది. సో అది కూడా తీసుకొచ్చి నేను తులసి చెట్టు దగ్గర పెట్టాను. తర్వాత మళ్ళీ పూజ మధ్యలో లేచి వస్త్రం పెట్టడం ఎందుకు అని ముందే నేను బ్లౌజ్ పీస్ అంటే తులసి తులసి అమ్మవారికి పెట్టినట్టుగా అక్కడ బ్లౌజ్ పీస్ అలా చుట్టాను కదా, అలా పెట్టేశాను అనమాట. సో మున్ ఫస్ట్ అయితే తులసి చెట్టు చుట్టూ ఇలా నేను జాజుతో అలికాను అనమాట. అలికిన తర్వాత చుట్టూరు ముగ్గులు వేశాను. సో తులసి కోట ముందు శంఖ చక్రాలు వేసాను. సో ఫస్ట్ టైం వేసాను అనమాట నేను. తుల్ శంఖచక్రాలు వేసిన తర్వాత ఒక పీట అయితే పెట్టుకున్నాను. ఒక పీటకు మొత్తం పసుపు పసుపు రాసి శుభ్రంగా కడుక్కొని పసుపు రాసి బొట్లు పెట్టుకొని దానిపైన కూడా పద్మం వేసుకొని దాని పసుపు కుంకుమ అక్షింతలు వేసి దానిపైన ఇంకొక పళ్ళెం పెట్టాను. ఒక పళ్ళెం పెట్టి దాని మీద బియ్యం వేశాను. అంటే మూడు గుప్పెళ్ళు బియ్యం వేసి తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు వేశాను. తర్వాత ఒక తమలపాకు పెట్టుకొని దాంట్లో వేరే తమలపాకులో పసుపుతో వినాయకుడిని గౌరీదేవిని చేసి అయితే పెట్టుకున్నాను. అక్కడ ఇంకా పువ్వులు అన్నీ పెట్టాను. తాంబూలం అవన్నీ ముందే సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. సో చూసారు కదా, నేను పూజకు కావాల్సినవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. సో ఆల్రెడీ నేను ఇంటికి రాగానే స్నానం చేయగానే ఫస్ట్ నైవేద్యం అయితే వండేసాను, బెల్లం పరమాన్నము. ఇంకా బయట నుంచి ఉసిరికాయలు కూడా తీసుకొచ్చారనమాట మా హస్బెండ్. సో నేనైతే పూజ స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. అక్కడ ఫస్ట్ అయితే అన్నిట్లో ఆవు అన్ని ప్రమిదల్లో ఆవు ఆవు నెయ్యి వేసి వత్తులు వేసి అన్నిటికీ బొట్లు పెట్టుకున్నాను. ప్రమిదలు అన్నిటికీను పెట్టుకుని ఇలా వేరే దీపంతో అంటే వేరే వత్తి ప్రమిదలో వత్తి వేసి అది అంటించి దానితో దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట ఫస్ట్. సో ఫస్ట్ అయితే దీపారాధన చేసుకొని ఫస్ట్ గణపతికి అయితే పూజ చేసుకున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరం పరాం అంటూ ఫస్ట్ గణపతికి అయితే ప్రార్థన చేసుకున్నాను. తర్వాత దీపారాధన, గణపతి ముందు దీపారాధన చేస్తూ ఈ ఈ మంత్రం అయితే చదువుకున్నాను. దీపత్వం బ్రహ్మ రూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయాం సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే. సో ఇలా అయితే నేను దీపారాధన చేస్తూ అంటే దీపానికి బొట్లు పెట్టుకొని దీపారాధన చేసి ఈ ఈ మంత్రం చెప్పుకుంటూ దీపారాధన చేసుకున్నాను.
నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాम् అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
ఆ తర్వాత ఆచమనము. ఆచమనం కోసం నేను రెండు పంచపాత్రలు అయితే పెట్టుకున్నాను. ఒకటి దేవుడికి, ఒకటి మనకి అన్నమాట. సో అది ఒక దాంట్లో నుంచి అయితే అంటే ఒకటి దేవుడికి ఉపచారం చేసేదానికి ఒకటి అనమాట, మనం ఆచమనం చేయడానికి దానికి ఒకటి అన్నమాట.
జ్యోతిషాం ప్రభురవ్యయా సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ.
సో ఇక్కడైతే నేను దీపారాధనకి సంబంధించి మంత్రం చదువుతున్నాను అనమాట. సో అది అయిపోయిన తర్వాత గణపతికి దండం పెట్టుకున్నాను. దాని తర్వాత ఆచమనం స్టార్ట్ చేశాను. ఫస్ట్ తమలపాకులో వాటర్ చేతిలో వేసుకొని ఫస్ట్ చేయి కడుక్కున్నాను. దాని తర్వాత మూడు సార్లు ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని అని అనుకుని ఆ వాటర్ అయితే తాగాను. దాని తర్వాత ఇంకోసారి గోవింద ఓం గోవిందాయ నమః అంటూ వాటర్ వెనక్కి వేసుకున్నాను.
ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం తమో దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః.
తర్వాత మిగతా నామాలన్నీ చదువుకున్నాను.
ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. శ్రీకృష్ణాయ నమః.
ఆ తర్వాత దేవుడికి అంటే ఫస్ట్ గణపతి పూజ చేస్తాం కదా, గణపతికి దండం పెట్టుకొని మన కోరికలన్నీ, మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకొని భూతోచ్చాటన చేశాను. అంటే కొన్ని అక్షింతలు తీసుకొని ముక్కు దగ్గర పెట్టుకొని వాసన చూసి లెఫ్ట్ సైడ్ నుంచి వెనక్కి వేయాలన్నమాట.
తిష్టంతు భూతపిశాచా ఏతే భూమిపారకా ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
అప్పుడు ఈ మంత్రం చదివాను, భూతోచ్చాటన మంత్రం. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి పారక ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. తర్వాత ప్రాణాయామం చేస్తూ ఈ మంత్రం చదివాను. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామిమిదం ప్రోక్తం సర్వధేమ సంస్కృతం.
పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామీమిదం ప్రోక్తం సర్వదేవా నమస్కృతం.
ఆ తర్వాత మళ్ళీ దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని సంకల్పం చెప్పుకున్నాను. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభి అభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకలలోక కళ్యాణార్థం వేద సాంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం అఖండ సౌభాగ్య సిద్ధ్యర్థం శ్రీ తులసీదేవీం ఉద్దిశ్య యావచ్చక్తి పూజాం కరిష్యే. కరిష్యే అన్నప్పుడు మన ఉంగరం వేలు వాటర్ మీద పెట్టి ఇలా తిప్పాలన్నమాట. సో నేనైతే సంకల్పం చెప్పేసుకున్నాను. దాని తర్వాత కలశారాధన. సో మనం ఈ పూజకి స్పెషల్గా కలశారాధన పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ దేవుడి ఉపచారం కోసం పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, సో అదే పట్టుకొని మనం కలశారాధన చేస్తున్నట్టు భావించాలన్నమాట. గంగే చ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. సో కలశారాధన కూడా అయిపోయిన తర్వాత పంచోపచార పూజ, అంటే ఇప్పుడు మనం మెయిన్ పూజ స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఫస్ట్ కళ్ళు మూసుకొని తులసీదేవి లక్ష్మీనారాయణుడు మన ఇంటికి వస్తున్నట్టు వాళ్ళ వాళ్ళని తీసుకొచ్చి మన పీట ఇక్కడ పీట మీద కూర్చోపెట్టి మనం పూజ చేస్తున్నట్టు భావించి వాళ్ళకు welcome చెప్తూ మనం ఈ మంత్ర ఇవైతే మంత్రాలు చదువుకోవాలన్నమాట.
ధ్యాయేచ్చ తులసీదేవీం శ్యామాం కమలలోచనాం ప్రసన్నాం పద్మవదనాం వరాభయచతుర్భుజం కిరీటహారకేయూర కుండలాదివిభూషణాం ధవలాంకుశ సంయుక్తాం పద్మాసన నిసేవితాం.
ప్రసన్నాం పద్మవదనాం వరాభయచతుర్భుజం కిరీటహారకేయూర కుండలాదివిభూషణాం ధవలాంకుశ సంయుక్తాం పద్మాసన
సో అది చదివేటప్పుడు నేను మా హస్బెండ్కి చెప్తున్నాను అనమాట, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇప్పుడు ఇది అని చెప్పేసి. లక్ష్మీనారాయణ తులసీదేవి ఇప్పుడు మన ఇంటికి వస్తున్నారు welcome చెప్పాలని.
శ్రీ తులసి సమేత
శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ధ్యాయామి. ధ్యాయామి అన్నప్పుడు కొన్ని అక్షింతలు తీసుకొని స్వామివారి దగ్గర ఆ దీపారాధన దగ్గర వేస్తే సరిపోతుంది. తర్వాత కృష్ణానందాశ్రు సంభూతే సదా త్వం కేశవ ప్రియే ఆగచ్చ వరదే మాతా వరద భవ సర్వదా. శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ఆవాహయామి. ఈ మంత్రంతో తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వచ్చి మనం ఏర్పాటు చేసిన పీఠం మీద కూర్చుంటారు. ఆసనపాద్య అర్ఘ్యాది ఉపచారాన్ మనసా సమర్పయామి. ఆ తర్వాత స్నానం అనే ఉపచారం చేస్తాం మనం తులసీదేవికి. అంటే ఈ శ్లోకాలు చదువుకుంటూ తులసి అమ్మవారి మీద మనం అమ్మవారి కోసం పెట్టుకున్న పంచపాత్రలో నుంచి వాటర్ తమలపాకుతో వాటర్ చిలకరిస్తాం అనమాట. అంటే తులసీదేవికి స్నానం చేయిస్తున్నట్టు అనమాట. సుగంధి విష్ణు తైలంచ సుగంధమాలకీ జలం దేహ సౌందర్య బీజంచ గృహ్యతాం శ్రీహరిప్రియే. శ్రీ తులసీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. స్నానం సమర్పయామి. ఆ తర్వాత మనం పెట్టుకున్నాం కదా ఇందాక క్లాత్ పెట్టాం కదా, అంటే బ్లౌజ్ పీస్ బట్టల్లాగా. సో అమ్మవారికి వస్త్రం సమర్పిస్తున్నట్టు వస్త్రగంధ పుష్పాభరణాది సమస్త ఉపచారాన్ మనసా సమర్పయామి. సో వస్త్రం పెట్టి దానికి గంధం పుష్ప పసుపు కుంకుమ అలాగే ఒక పుష్పం పెట్టి మనం ఉపచారం చేస్తాం.
పుష్పాభరణాది సమస్త ఉపచారాన్ మనసా సమర్పయామి.
అలాగే స్వామివారికి తులసి మాల ఉంటే వే ఈ టైంలో మనం వేయాలన్నమాట. సో తులసి మాల గంధంలో ముంచి వేస్తే చాలా ఇష్టం స్వామివారికి అని అంటారు. సో అందుకని నేనైతే ఫ్ల నా దగ్గర ఉన్న ఫ్లవర్స్తో వాటిని అందులో అయితే గంధంలో ముంచి అయితే స్వామివారికి పెట్టాను అనమాట. తర్వాత అమ్మవారికి కుసు అంటే తులసీదేవికి పసుపు కుంకుమ పువ్వులు అక్షింతలు సమర్పించుకోవాలి మనం.
మనం ఏది చేసినా తులసిదేవికి అంటే తులసి చెట్టుకి అలాగే ఉసిరి చెట్టుకి కూడా చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకొని తులసి స్తుతి చదువుకోవాలి. నమస్తే దేవి కళ్యాణి నమస్తులసి సర్వగే నమో వేదమయే దేవి నమస్తే హరివల్లభే. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా యదగ్నే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆవాహనీయాయ తులసత్యై నమో నమః. బృందాయై తులసీదేవ్యై ప్రియాయై కేశవస్య చ కృష్ణభక్తిప్రదే దేవి సత్యవత్యై నమో నమః. నమో నమో జగద్దాత్యై జగదాద్యై నమోస్తుతే. నమో నమో జగద్భూతై నమస్తే పరమేశ్వరి. పత్రం పుష్పం ఫలం మూలం శాఖాత్వస్కందసంజ్ఞితం తులసీ సంభవం సర్వం పావనం మృత్తికాదికం. నమస్కరోమి దేవి త్వాం విష్ణువక్షస్థలే స్థితాం ప్రణతార్తిహరే నిత్యం నిత్యమభీష్టఫలదా భవ. అతో మాం సర్వదా భక్త్యా కృపాదృష్ట్యా విలోకయ పతేరాయుశ్చ భాగ్యం చ సదా దేహి హరిప్రియే. ఆ తర్వాత నమస్కారం చేసుకుని తర్వాత ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం సమర్పించుకోవాలి. సో మొదట దీపం ధూపం అయితే సమర్పించాలన్నమాట. సో ఫస్ట్ అగరబత్తులు అయితే తీసుకొని వాటిని అలా దీపంతో వెలిగించి సో ఈ శ్లోకం చదువుతూ మనం ధూపం చూపించాలి. వనస్పతి రసోద్భూతో గంధాఢ్యో గంధముత్తమం గృహానధూపం తులసి వందేహం భక్తవత్సలే. శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ధూపం ఆగ్రాపయామి. తర్వాత అగరబత్తులు అక్కడ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ దీపం. సో ఆల్రెడీ ఒక ప్రమిదలో వత్తి వేసి వెలిగించి పెట్టాను కదా, సో అది అమ్మవారికి స్వామివారికి చూపిస్తూ దీపం చూపిస్తూ ఈ శ్లోకం అయితే చదువుకున్నాను. జగచ్చక్షు స్వరూపంచ ప్రాణరక్షణ కారణం ప్రదీపం శుద్ధ రూపంచ గృహ్యతాం పరమేశ్వరి. శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. దీపం దర్శయామి అంటూ దీపం చూపించాలి స్వామివారికి అమ్మవారికి.
ఆ తర్వాత మనం నైవేద్యం పెట్టుకున్నాం కదా, నేను బెల్లం పరమాన్నము, ఉసిరికాయలు, బెల్లం, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ పెట్టాను కదా అక్కడ. సో అవన్నిటి మీద నీళ్లు చల్లుతూ స్వామివారికి అమ్మవారికి చూపిస్తూ ఈ శ్లోకం చదువుకున్నాను. క్షీరంచ గుడ సంయుక్తం సర్వేషాయుత మాధరాత్ మయా నివేదితం భక్ష్యం దేవీ త్వం ప్రతిగృహ్యతాం. శ్రీ తులసీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. అలా మొత్తం నైవేద్యం చూపించిన తర్వాత తాంబూలం అంటే ఆల్రెడీ ఒక తమలపాకు, అంటే మన దగ్గర సున్నం తమలపాకు ఇలా తాంబూలం ఉంటే సున్నం ఉంటే సున్నం వక్క అలా, లేకపోతే తమలపాకు అరటిపండు వక్క ఇలా స్వామివారి దగ్గర పెట్టి అమ్మవారి దగ్గర పెట్టి తమలపాకుతో దాని మీద నీళ్లు చల్లుతూ నైవేద్యానంతరం తాంబూలం సమర్పయామి అంటూ అని చెప్పుకోవాలి.
నైవేద్యం తదనంతరం తాంబూలం సమర్పయామి. అర్థమవుతుందా నీకు?
సో మనం నైవేద్యం సమర్ప ఇంకా తాంబూలం సమర్పించాం కదా, సో అవన్నీ మనం ఇలా స్వామివారికి అమ్మవారికి చూపించాలన్నమాట. సో వీలైతే కొంచెం అంటే నైవేద్యం ఇలా తినిపిస్తున్నట్టు కూడా మనం చేయాలన్నమాట. ఆ తర్వాత కర్పూర నీరాజనం, దానికోసం హారతి కర్పూరం వెలిగించి స్వామివారికి అమ్మవారికి చూపిస్తూ ఇలా అయితే శ్లోకం చదువుకోవాలి. సంరాజం చ విరాజం చ విశ్రీర్యా చ నో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసం సృజామసి. కర్పూరదీపతేజస్త్వం అజ్ఞానతిమిరాపహ దేవీ ప్రీతికరం చైవ మమ సౌఖ్యం వివర్ధయ. సంతత శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ తులసీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. ఆ తర్వాత హారతి చుట్టూ వాటర్ ఇలా మూడుసార్లు తిప్పిన తర్వాత కర్పూర నీరాజనం అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి అని చెప్పుకోవాలి. తర్వాత పూజలో ఉన్న వాళ్ళందరికీ హారతి కూడా ఇచ్చేసుకోవాలి, మనం కూడా హారతి తీసుకోవాలి. ఆ తర్వాత కొన్ని అక్షింతలు కొన్ని పుష్పాలు చేతిలో తీసుకొని ఇలా ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకోవాలి. శ్రీ తులసి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సో అలా మనం ప్రదక్షిణ చేసినట్టు ఆత్మ ప్రదక్షిణ చేసినట్టు భావించి పుష్పాలు ఇంకా అక్షింతలు స్వామివారి దగ్గర, తులసి దేవి దగ్గర మనం వేయాలి.
సమర్పయామి. ఆత్మప్రదక్షిణం సమర్పయామి.
ఆ తర్వాత నమస్కారం చేసుకొని మనకు మనసులో కోరికలన్నీ చెప్పుకొని దండం పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ శ్లోకం చదువుతూ చామరతో కానీ ఇలా సేవిస్తున్నప్పుడు మనం యూస్ చేస్తాం కదా నెమలి కానీ ఇలా విసిరేదనమాట, సేవ సేవలో యూస్ చేసేది. సో దాంతో మనము స్వామివారిని సేవిస్తున్నట్టు ఈ ఈ శ్లోకం అయితే చెప్పుకోవాలి. ఛత్రచామరగ్రీత నృత్య ఆందోళిక అశ్వారోహణ గజారోహణ నమస్తరాజోపచరాన్ మనసా సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మాయాదేవి పరిపూర్ణం తదస్తు తే. అనయా యథాశక్తి పూజాయ చ భగవాన్ సర్వాత్మకః. శ్రీ తులసీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ దేవత సుప్రసన్న సుప్రీతో వరదో భవతు. ఆ తర్వాత తులసి చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలి. సో తులసి చెట్టు చుట్టూ మనం ప్రదక్షిణ చేసే అనుకూలం లేకపోతే, అంటే ఇప్పుడు ఇది గోడకి ఉంది కదా తులసి చెట్టు, సో చుట్టూ తిరగడం మనకి వీలవ్వదు కదా. సో అలాంటప్పుడు మనం మన చుట్టూ మనం అలా ఐదు ప్రదక్షిణాలు చేసుకుంటే సరిపోతుంది. సో అలా తులసి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ శ్లోకాలు చదువుకోవాలి. ప్రదక్షిణం కరోమి త్వాం జగన్నాథే మహేశ్వరి పదే పదే చ సౌభాగ్యం మమ దేహి వరాననే. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. తర్వాత అమ్మవారి దగ్గర, స్వామివారి దగ్గర పసుపు కుంకుమ అక్షింతలు వేసి మన మనసులోని కోరికలన్నీ చెప్పుకోవాలి. తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి అక్షింతలు వేసి దండం పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత మనము వ్రత కథ చదువుకోవచ్చు.
తులసీవ్రత మహాత్మ్యం శ్రోతవ్యం పుణ్యవాంఛిన యదిచ్ఛేద్విష్ణు సాయుజ్యం శ్రోతవ్యం బ్రాహ్మణైః సహ విష్ణు ప్రీతిశ్చ కర్తవ్యా శ్రోతవ్యా తులసీ కథ ద్వాదశ్యాం శ్రవణాత్తస్య పునర్జన్మ న విద్యతే. పాండవులు రాజ్యం పోగొట్టుకొని ద్వైతవనంలో ఉన్న సమయంలో అక్కడకు వచ్చిన వ్యాస మహర్షికి సకల ఉపచారాలు చేశారు. మనుషుల ధర్మబద్ధమైన కోరికలు ఏ ఉపాయంతో సిద్ధిస్తాయో సెలవీయండి అని అడిగాడు. అప్పుడు వ్యాస మహర్షి రెండు వ్రతాలు సూచించారు. వాటిలో మొదటిది క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, రెండోది క్షీరాబ్ది శయన వ్రతం. కార్తీక మాసంలో పౌర్ణమి ముందు వచ్చే ద్వాదశి రోజు క్షీరాబ్ది ద్వాదశి వ్రతం చేస్తారు. ఆ వ్రతం గురించి వ్యాస మహర్షి ఇలా చెప్పారు.
యోగనిద్రలో ఉండే శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యాస్తమయం తర్వాత పాలసముద్రం నుంచి నిద్రలేచి శ్రీ మహాలక్ష్మి సమేతంగా దేవతలు మునుల సమేతంగా బృందావనానికి వచ్చారు. ఈ రోజు ఎవరైనా తులసి పూజ చేసి భక్తితో దీపదానం చేస్తే వారు మరణానంతరం వైకుంఠానికి చేరుకుంటారని వరమిచ్చాడని వ్యాసులు వివరించి వ్రత విధానం కూడా వివరంగా చెప్పారు. ఏకాదశి రోజున ఉపవాసం చేసి ద్వాదశి రోజు సూర్యాస్తమయ సమయానికి తులసి కోట దగ్గర శుభ్రం చేసి ముగ్గు పెట్టి అందంగా అలంకరించి తులసి మొక్కలలో ఉసిరి మొక్కను కొమ్మను ఉంచాలి. అనంతరం లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువును భక్తితో సర్వోపచారాలు చేసి నైవేద్యం సమర్పించాలి. అనంతరం కన్నుల పండువగా దీపాలు వెలిగించి తులసీ సహిత లక్ష్మీనారాయణ మహత్యం దీపదాన ఫలం విని బ్రాహ్మణులకు శక్తి కొలది తాంబూలం సమర్పించుకోవాలి. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు బృందావనం తులసి కోట దగ్గర దీపదానం చేయాలి. ఓ దీపంలో దానం ఇస్తే సకల పాపాలు నశిస్తాయి. భక్తితో ఓ ఓ వత్తి వేస్తే బుద్ధిశాలి అవుతారు. నాలుగు ఒత్తులు వేస్తే రాజు అవుతారు. పది వత్తులు విష్ణు సాయుధ్యం. వెయ్యి వత్తులు వేస్తే వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. దానం చేసే దీపంలో ఆవు నెయ్యి వేయాలి. నువ్వుల నూనె పర్వాలేదు. ఇతర నూనె వినియోగించాల్సి వస్తే అందులో కాస్త ఆవు నెయ్యి వేస్తే దోషం ఉండదు. ఇప్ప నూనె భోగాన్ని ఇస్తుంది. ఆవు నూనె కోరికలు తీరుస్తుంది. అవసరమైన శత్రువులను తప్పిస్తుంది. ఆముదం ఆయుష్ నాశనం చేస్తుంది. బర్రె నెయ్యి గతంలో చేసిన పుణ్యాన్ని తొలగించేస్తుందని వివరించారు. అందుకే ఆవు నెయ్యి, నువ్వుల నూనె దీపాన్ని దానం చేయడం శ్రేష్టమని చెప్పారు వ్యాస మహర్షి. వ్యాస మహర్షి చెప్పిన తులసి మహత్యం. కార్తీక మాసంలో తులసి పూజ చేసేవారు ఉత్తమ లోకాలను పొందుతారు. ఉత్థాన ద్వాదశి రోజు కూడా తులసి పూజ చేయని వారు కోటి జన్మలు చండాలులై పుడతారు. తులసి మొక్కను వేసి పెంచిన వారు దానికి ఎన్ని వేళ్ళు ఉంటాయో అన్ని యుగాలు విష్ణులోకంలో ఉండే అదృష్టం పొందుతారు. తులసీదళం కలిసిన నీటిలో స్నానం ఆచరించే వారి పాపాలు పటాపంచలు అవుతాయి. తులసి ఉన్న చోట అకాల మృత్యులు దరిచేరదు. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో హరిమేధ, సుమేధ అనే ఇద్దరు బ్రాహ్మణులు తీర్థయాత్ర చేస్తూ ఓ చోట తులసి చో తోట చూశారు. వెంటనే సుమేధుడు భక్తితో ప్రదక్షిణ చేశాడు. అది చూసి హరిమేధుడు ఎందుకని అడిగితే ఇలా చెప్పాడు సుమేధుడు. దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేసినప్పుడు జన్మించిన ఎన్నో పుణ్యవస్తువులతో తులసి ఒకటి. తులసి అంటే శ్రీ మహావిష్ణుకి ప్రత్యేకం. అందుకే తులసికి నమస్కరిస్తే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిని నమస్కరించినట్టే అని చెప్పాడు సుమేధుడు. ఈ కథ పూర్తయిన వెంటనే వాళ్ళు కూర్చున్న చెట్టు రెండుగా చీలిపోయి అందులోంచి ఇద్దరు పురుషులు బయటకు వచ్చారు. తాము దేవలోకానికి చెందినవారం, అప్సరసలతో భోగంలో ఉంటూ రోమ రోమశ మహామునికి తపోభంగం చేశామని, ఆ శాప ఫలితంగా ఈ చెట్టు తొర్రలో రాక్షసులుగా ఉన్నాం, ఇప్పుడు తులసి కథ విన్నాక శాప విమోచనం పొందామని చెప్పి దేవలోకానికి వెళ్ళిపోయారు. క్షీరాబ్ది ద్వాదశి రోజు ఈ కథను విన్నవారికి సర్వపాపాలు నశిస్తాయని ధర్మరాజుకి వివరించారు వ్యాస మహర్షి.
ఇలా తులసి కథ చదువుకున్న తర్వాత దండం పెట్టుకొని మనము కో మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకున్న తర్వాత అమ్మ అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ అక్షింతలు వేసి తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేశాను అనమాట. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత స్వస్తి మంత్రం చదువుకున్నాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిష గోబ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. సో ఇలా నా క్షీరాబ్ది ద్వాదశి పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా కొన్ని ప్రమిదలు ఉంటే అన్నిట్లలో వత్తులు, నువ్వుల నూనె వేసి వత్తులు వేసి అవన్నీ ప్రమిదలు పెట్టేశాను అనమాట. దీపాలు పెట్టుకున్నాను. సో అలాగే ఉసిరికాయల దగ్గర ఉసిరికాయల మీద కూడా బుడ్డొత్తులు ఉంటాయి కదా, బుడ్డవత్తులు వేసి దీపారాధన చేసి పెట్టాను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్, ఒక కామెంట్, ఒక షేర్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. Thank you for watching.